సోమలదొడ్డి వద్ద రైలు రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నటువంటి తిమ్మిరెడ్డి మహేశ్వరరెడ్డి తిమ్మిరెడ్డి మహేశ్వరరెడ్డి మా స్వగ్రామానికి సంబంధించిన వాడు, తోపుదుర్తి గ్రామానికి సంబంధించిన వాడు, మాకు దూరపు బంధువు. వాళ్ళ నాయన గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా కూడా మా చిన్నాయనకు ముఖ్యంగా మా చందున్నకు కూడా ముఖ్య అనుచరుడిగా ఉన్నాడు. ఆ మహేష్ రెడ్డి వాళ్ళ నాయనకు పెళ్లి చేసింది కూడా మా నాయనే. మా గ్రామంలోని యువత చెడు మార్గంలో ప్రయాణం చేయకూడదనేటువంటి ఒక విధానంతో ఈ పిల్లోడు చిన్న వయసులో నేరమేది చట్టమేది తెలియని వయసులో తప్పులు చేస్తా పోతా ఉన్నాడని అనేక మార్లు మా అన్న కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినాడు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో కూడా నా దగ్గరికి వస్తే ఆ పిల్లోడు మహేష్ రెడ్డి వాళ్ళ నాయన మల్లిరెడ్డి ఇద్దరు నా దగ్గరికి వస్తే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నామంటే మన పామిడి వీరాంజనేయులు గారికి ఫోన్ చేసి ఎల్టీ లోను అడిగాము. ఒక ఇరవై లక్షల వరకు ఎల్టీ లోన్ పెట్టొచ్చన్నా అని అంటే ఎన్ఆర్కే మోహన్ గారి దగ్గరికి, లీగల్ అడ్వైజర్ దగ్గరికి కూడా వీళ్ళని పంపడం జరిగింది మా సొసైటీ సెక్రటరీతో పాటు. అంతకుముందు అత్యవసర పరిస్థితుల్లో అడిగితే మా నాయన కూడా డబ్బులు ఇచ్చినాడు, మా అన్న కూడా డబ్బులు ఇచ్చినాడు, దానికి ఫోన్పే స్లిప్స్ కూడా ఉన్నాయి. పిల్లోడైతే మావాడే, మా స్వగ్రామము. అయితే తప్పుడు అలవాట్లలో, తప్పుడు స్నేహాలతో, తప్పుడు మార్గాల్లో ప్రయాణం చేస్తున్నాడని తెలిసి వాళ్ళ నాయనను అనేక మార్లు హెచ్చరించడం జరిగింది. వాడు నా మాట వినడం లేదు మామ, మా కంట్రోల్లో లేడు మామ అని వాళ్ళ నాయన అనేక మార్లు చెప్పడం జరిగింది. ఈ మధ్య కూడా ఎలక్షన్ల తర్వాత కూడా ఒక రెండు నెలల కింద ఇట్లా నా మీద ఇట్లా కేసు పెట్టినారు మామ అని ఆ పిల్లోడు మా అన్నకు ఫోన్ చేసినట్టు తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డికి అనంతపురం వన్ టౌన్లో కేసు పెట్టినారు, పలానా వాళ్ళు పలానా వాళ్ళు అని కూడా చెప్పడం కూడా జరిగింది. చాలా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆ పిల్లోనికి, ఆ పిల్లోనికి చాలా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లవ్ ఫెయిల్యూర్ ఇష్యూస్ ఉన్నాయి. ఇతను గుంటూరు గుంటూరుకు సంబంధించిన ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయితో విడాకులు తీసుకున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది అన్అఫీషియల్గా. మళ్ళీ ఇంకా కొన్ని పర్సనల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. దాంట్లో కూడా ఆ పర్సనల్ ఇష్యూస్లో కూడా మా అన్నతో సాయం అడగడం కూడా జరిగింది. పిల్లోడు మేమందరం కూడా బాధపడుతున్నాం, వాడు చనిపోయినాడు, ఇట్లా చే ఇట్లా చేసుకున్నాడు, తొందరపాటు నిర్ణయం తీసుకున్నాడు. పాల్చర్లకు సంబంధించి బంగారు మురళి అనే పిల్లోడు మొన్న రాత్రి వీడిని మహేష్ని సోమలతోటి నుంచి నాగిరెడ్డికి పోయే దారిలో రైల్వే ట్రాక్ దగ్గర వదిలిపెట్టినాడు. ఇక్కడ మా ఫ్రెండ్స్ వస్తున్నారు, డిన్నర్ ఉంది అని చెప్పి అక్కడ డ్రాప్ చేయించుకున్నాడు. మళ్ళీ ఒక రెండు మూడు గంటల తర్వాత రా వచ్చి నన్ను పికప్ చేసుకో అని చెప్పిపోయినాడు. దాని తర్వాత అక్కడ అక్కడి నుంచి వాని ఆ మురళీకిను వాని ఫ్రెండ్స్కి వాట్సాప్లో చాటింగ్ చేసినాడు, ఫేస్బుక్లో చాటింగ్ చేసినాడు. నేను సూసైడ్ చేసుకుంటున్నాను కూడా వాళ్ళకి తెలియజెప్పడం కూడా జరిగింది. ఏదో తాగి మాట్లాడుతూ ఉంటాను లేని పట్టించుకోలేదు, కానీ పొద్దున్న వచ్చి చూసేటప్పటికి జరిగిన అనర్థం అంతా కూడా వాళ్ళు చూడడం జరిగింది. నిన్న అర్లీ మార్నింగ్ కానీ మొన్న నైట్ మిడ్ నైట్ కానీ ఆ పిల్లోని ఫేస్బుక్ స్టేటస్ చూస్తే లైఫ్ లవ్ ఫెయిల్యూర్కి సంబంధించి కోట్సు, ఇంకా జీవితం చాలిస్తానని ముగిసిపోయింది అనేటువంటి మెసేజెస్ వచ్చే అర్థం వచ్చే విధంగా మెసేజెస్ ఇవన్నీ కూడా పెట్టడం కూడా మనమందరం కూడా స్క్రీన్ మీద చూసినాం. అదేవిధంగా పరిటాల శ్రీరామ్ దగ్గరికి వెళ్తా వస్తూ ఉండేవాడు, పరిటాల శ్రీరామ్ని కలిసేవాడు. పరిటాల శ్రీరామ్ దగ్గరికి పోయినా పరిటాల శ్రీరామ్ ఆర్థిక సాయం చేస్తామని కూడా అనేకసార్లు హామీ ఇచ్చినాడు. ఈ పిల్లోడు కొంత హైఫై లివింగ్కి అలవాటు పడినాడు, అప్పులు ఎక్కువ చేసినాడు. అంతకుముందు ఒక నాలుగైదేళ్ళ కింద కర్నూలు దగ్గర యాక్సిడెంట్ అయితే కూడా దాదాపు ఇరవై లక్షలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది వాడిని బయట వేసుకునేదానికి వాళ్ళ నాయనకి. తలకు మించిన భారం అయితే అనేది. పరిటాల శ్రీరామ్ ఆర్థిక సాయం చేస్తానని, వీడి లవ్ ఇష్యూస్ సాల్వ్ చేస్తానని ఏదో మాట ఇచ్చింటే పోయినాడు అనేసి చెప్ చెప్పుకున్నాడు. అప్పుడు పరిటాల శ్రీరామ్ దగ్గర పోతా వస్తున్నప్పుడు కూడా మా మీద ఫేస్బుక్లో పోస్టులు పెట్టినాడు, కొద్దిగా వ్యతిరేకంగా పెట్టినట్లు పెట్టిన పెట్టి పెట్టినట్లుగా. తర్వాత కూడా మా దగ్గర కలిసినాడు, మళ్ళీ మా దగ్గర సాయం పొందినాడు, మాతో మాట్లాడినాడు. మేము పట్టించుకోలే. పిల్లోడు ఎత్తుకొని పిల్లోని ఎత్తుకొని బుజ్జగించాలనుకుంటాం, ఉచ్చబోస్తాడు ఒంటి మీద, మరి మన పిల్లోడు కాకుండా పోతాడా అని అనుకున్నాం. మా చిన్నాయనకు కూడా మా అన్నోళ్ళు చెప్పినారు, వీడు చేయి దాటిపోయినాడు అనే విషయము మా చిన్నాయనతో కూడా వాళ్ళ నాయన మల్రెడ్డి చెప్పడం కూడా జరిగింది. కానీ చిన్నపిల్లల్ని వాళ్ళకు ఊహ తెలియని వయసులో వాళ్ళని రెచ్చగొట్టే మాటలతో వాళ్ళకు ఉన్నటువంటి దుడుకు స్వభావాన్ని ఆసరా చేసుకుని వాళ్ళతో నేరాలు చేయించాలనేటువంటి ఆలోచన మాత్రం అది పరిటాల శ్రీరామ్ది కరెక్ట్ కాదు. మమ్మల్ని పరిటాల శ్రీరామ్ వాడుకుంటా అన్నాడు, మాకేం సాయం చేయడంలే అని వీడు నిరుత్సాహపడినాడు. లవ్ ఫెయిల్యూర్ విషయము నిరుత్సాహపడినాడు, ఎవరు ఆర్థిక సాయం చేయడంలే. ఈ మధ్యనే వాళ్ళ ఆయన దో దోసకాయ అమ్మిన డబ్బులు వచ్చినాయి పదకొండు లక్షలు పన్నెండు లక్షలు. వాళ్ళ ఆయన కూడా అడిగినాడు, అంతా వారం కిందనే నాలుగైదు రోజుల కిందనే అడిగినాడు, ఒక ఐదు లక్షలు ఈయన అప్పులు కట్టుకుంటానని. వాళ్ళ ఆయన కూడా ఈయన పోరాడినాడు. ఇంక నన్ను మర్చిపోని వాళ్ళ ఆయనతో కూడా కొట్లాడి ఇంటి నుంచి పోయినాడు. పోయినాడు రైల్వే ట్రాక్ మీద ట్రైన్ వచ్చే టైంకి రైలుకి అడ్డంగా పోయి నిలబడినాడు. హెడాన్ కొలిషన్ అయింది, బాడీ ఎగిరి పక్కన పడింది, రెండు ట్రాకుల మీద మధ్యలో పడింది, చనిపోయినాడు. ఇది జరిగింది. దీనికి సంబంధించిన టెక్నికాలిటీస్ మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఈ ప్రెస్ మీట్ ద్వారా జిఆర్పి పోలీస్ని మరియు రాష్ట్ర డీజీపీ గారిని, ఎస్పీ గారిని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ పిల్లాన్ని మొబైల్ని సీజ్ చేసినారు, ఎగ్జామిన్ చేయండి, incoming calls, out going calls, ఆ పర్టికులర్ సెల్ టవర్ కిందికి పోయినప్పుడు ఎవరెవరు కాల్స్ చేసినారు, ఇతను ఎవరెవరికి మెసేజ్లు పెట్టినాడు, ఎవరెవరితో చాట్ చేసినాడు, ఏమి ఎఫ్బి ఫేస్బుక్ పోస్టులు ఏం పెట్టినాడు, స్టేటస్ ఏం పెట్టినాడు, ఇవన్నీ కూడా ఎగ్జామినేషన్ చేయమని కోరుతా ఉన్నాం. చివరిగా నేను సూసైడ్ చేసుకుంటున్నా, నేను చనిపోతాననేసి వాట్సాప్లో చాట్ చేసినట్లు, ఫేస్బుక్లో చాట్ చేసినట్లు కూడా చెప్తా ఉన్నారు మిత్రులు. ఎవరైతే డ్రాప్ చేసినాడో ఆ అబ్బాయి కూడా బంగారు మురళిని కూడా విచారించండి, ఆ అబ్బాయి ఫోన్ కూడా మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుని చెక్ చేయండి. ఒకవేళ డిలీట్ మెసేజ్ డిలీట్ చేసినా కూడా దాన్ని డిపార్ట్మెంట్ అనుకుంటే అవన్నీ కూడా రికవర్ చేయగలుగుతారు. అదేవిధంగా ఒక యాక్సిడెంట్, ట్రైన్ యాక్సిడెంట్ జరిగినా, ఎవరైనా ఏదైనా సూసైడ్ కేసు జరిగినా ఫస్ట్ స్టేట్మెంట్ ఇవ్వాల్సింది ట్రైన్ డ్రైవరు, నెక్స్ట్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వాలా. దాదాపుగా పదిహేను ఇరవై ట్రైన్లు పోతాయి ప్రతి రాత్రి, ఏ డ్రైవర్ అయినా రిపోర్ట్ ఇచ్చినాడా లేదా, ఇతని సెల్ సెల్ ఫోన్ ఏ టైంకి ఆఫ్ అయింది, ఏ టైంలో చనిపోయినాడు, పోస్ట్మార్టం రిపోర్ట్ ఏంటి. నిన్న పోస్ట్మార్టం జరిగింది హడావిడిగా ఆరు గంటల పైన పోస్ట్మార్టం స్టార్ట్ చేసి ఏడున్నరకు ముగించినారు. సాధారణంగా ఐదు గంటల లోపు మాత్రమే పోస్ట్మార్టం చేస్తారు. మేము కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారిని, వీడియో రికార్డింగ్ చేయండి పోస్ట్మార్టందని. ఆ వీడియో రికార్డింగ్ చేసినారా లేదో కూడా గమనించమని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎఫ్ఐఆర్లో ఇదొక సూసైడ్ అనే విధంగా ఎఫ్ఐఆర్ రాసినారు. అయితే వాళ్ళ వాళ్ళ తండ్రి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే కంప్లైంట్ ఉందో దాంట్లో అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. పొద్దునే ఆరింటికి ఒక అబ్బాయి బుల్లెట్ మీద వచ్చినాడు, పదహారు పదిహేడు సంవత్సరాల అబ్బాయి బుల్లెట్ మీద వచ్చినాడు. ఆ కీ మ్యాన్ అడిగినాడు, అంటే రైల్వేకి సంబంధించి ఇన్స్పెక్షన్ చేసేటువంటి వ్యక్తి, ట్రాక్ ఇన్స్పెక్షన్ చేసేటువంటి వ్యక్తిని కీ మ్యాన్ అంటారు. ఆ కీ మ్యాన్ అడిగినాడు, మా వాడిని ఒకని ఒకడు ఇక్కడ ట్రాక్ దగ్గర ఉన్నానన్నాడు, రాత్రి మెసేజ్ పెట్టినాడు, ఏమైనాడంటే ఇది కూడా చచ్చిపోయినాడు అని చెప్పి చెప్పినాడు. వీళ్ళందరి స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేయమని కోరుతా ఉన్నాం. అదేవిధంగా సోమలదొడ్డి విలేజ్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, ప్రైవేట్ సీసీ కెమెరాలు ఉన్నాయి, గవర్నమెంట్ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాల్లో ఫుటేజ్లు కూడా రికవర్ చేసి ఎగ్జామిన్ చేయమని కోరుతా ఉన్నాం. ఆ పక్కనున్న తోట వాళ్ళు ప్రత్యక్ష సాక్షులు కూడా కొంతమంది అది పెద్ద ఎత్తున సౌండ్ వచ్చిందని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళని కూడా ఎగ్జామిన్ చేయమని కూడా కోరుతా ఉన్నాం. ఈ అబ్బాయికి సంబంధించినటువంటి భార్య లేదా గర్ల్ ఫ్రెండ్స్ వాళ్ళతో ఫేస్బుక్ చాట్, వాట్సాప్ చాట్ చేసినారు. వాళ్ళందరినీ కూడా విచారించమని కోరుతున్నాం. ఎందువల్ల ఎవరు ఏ ఏమి లవ్ ఫెయిల్యూర్ అనేది ఎందుకు, ఏంది పరిస్థితి, ఎవరి వల్ల, ఇవన్నీ కూడా ఎగ్జామిన్ చేయమని కోరుతా ఉన్నాం. మరి అబ్బాయికి గతంలో తలకు దెబ్బ తగిలింది యాక్సిడెంట్లో, మానసిక పరిస్థితి సరిగా లేదు కాబట్టి నేను వెనకమ్మడి వచ్చినాననేసి మురళి అనే అబ్బాయి, అతను డ్రాప్ చేసిన అబ్బాయి చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ ఉన్నాయి, వీటన్నిటినీ కూడా మీరు విచారించండి, విచారించి ఎంక్వైరీ చేయండి. ఇంకా మీకు అనుమానం తీరకపోతే సిబిఐ ఎంక్వైరీ చేయండి. నేను ఈ ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేసేది, డీజీపీ గారిని విజ్ఞప్తి చేసేది, ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేసి సిబిఐ ఎంక్వైరీ వేయండి. ఎందుకంటే నోటికి ఏదొస్తే అది మాట్లాడే వాళ్లకు ఇది ఒక చెంపపెట్టు కావాలా. ఒక బాధ్యత లేని చెడిపోయిన పిల్లోడు, వీడు చెడిపోయి తాజడ్డ కోతి వనమంతా చెడిపోయిన అనేసి వీడు చెడిపోయి దేశంలో ఉన్న వాళ్ళందరినీ కూడా చెడగొట్టేటువంటి కార్యక్రమం వీడు చేస్తున్నాడు. కాబట్టి కంపల్సరీగా దీన్ని హై లెవెల్ ఎంక్వైరీ చేసి నిజ నిర్ధారణ చేసి బాధ్యతారహితమైనటువంటి కామెంట్స్ చేసిన పరిటాల శ్రీరాంపై చర్య తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. సో మరి ఇటువంటి పరిస్థితుల్లో జరిగింది నష్టం ఆ కుటుంబానికి జరిగింది. వాడు మీ పార్టీలో ఉన్నాడని వాళ్ళ నాయన కూడా స్టేట్మెంట్ ఇచ్చినాడు, మేము తెలుగుదేశంకి చేసినాం ఇరవై నాలుగులో అని. తెలుగుదేశంకి చేసినా వాడు మా దగ్గరికి వచ్చినాడు సాయానికి, వాడు మాతో మా అన్నతో ఫోన్ చేసి మాట్లాడినాడు. మరి మీ దగ్గర ఉండి మీ దగ్గర ఉండి మీకు మీరు సాయం చేయాల్సింది పోయి మీరు సాయం చేయలేక సాయం చేయక వాడు సూసైడ్ చేసుకుంటే దాన్ని నీ వైఫల్యంగా ప్రజలు భావిస్తారనే ఉద్దేశంతో మా మీద అంటగట్టేటువంటి ప్రయత్నం చేస్తాను పరిటాల శ్రీరామ్. నేను ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండగా ఎక్కడ మా పార్టీ నుండి మా సైడ్ నుండి ఎక్కడ ఎటువంటి హత్యలు కూడా జరగకుండా చూసినాం. ఫ్యాక్షన్ని కట్టడి చేసినాం. పార్టీలు చూడకుండా కూడా నిరుత్సాహపరిచినాం. ఎవరైనా అటువైపు అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉంటే ఫ్యాక్షన్ వైపు నిరుత్సాహపరిచినాం. జరిగిన రెండు హత్యలు కూడా తాటిచర్ల ఉప సర్పంచ్ను మీ వాళ్ళే తెలుగుదేశం వాళ్ళు చంపినారు, మా పార్టీ ఉప సర్పంచ్ని. అదేవిధంగా బిల్లే ఎల్లప్ప అనేసి టమాటా మండి నడుపుతా ఉన్నాడు కక్కలపల్లిలో, ఆయన కూడా మీ పార్టీ వాళ్ళే చంపినారు. మర్డర్ ఫర్ గెయిన్ అనొచ్చు అది, ఎందుకంటే ఈరోజు ఆడ గెయిన్ చెందుతా ఉండేది, లాభపడుతా ఉండేది పరిటాల శ్రీరాము. టమాటా మండిలో అంతకుముందు క్యాంపర్కు పంచాయతీకి రెండు వందల యాభై రూపాయలు చెల్లించేవాళ్ళు ఒక టమాటా వెహికల్కి. పంచాయతీకి రసీదు, పంచాయతీ రసీదు ఇస్తే రెండు వందల యాభై రూపాయలు చెల్లించేవాళ్ళు. సంవత్సరానికి డెబ్బై లక్షలు ఎనభై లక్షలు పంచాయతీకి ఆదాయం వచ్చేది. దాంతో డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగేది. ఇప్పుడు మీరు వచ్చినాక ఆ బిల్లే ఎల్లప్పని చంపినాక ఎవరు కూడా పంచాయతీ టోల్ కలెక్ట్ చేసేదానికి, టమాటా మండి టోల్ కలెక్ట్ చేసేదానికి ముందుకు రాలే. మీరంటే భయంతో దాన్ని ఉపయోగించుకొని మీరే మీ మనుషుల్ని పెట్టి ఒక్కొక్క వెహికల్కి రెండు వేల ఐదు వందలు కలెక్ట్ చేస్తుంటే పది రెట్లు కలెక్ట్ చేస్తున్నారు. అంటే దాదాపు టమాటా కేజీకి రూపాయి కలెక్ట్ చేస్తున్నారు. ఫలితం ఏంటంటే సంవత్సరానికి ఏడెనిమిది కోట్ల రూపాయలు నేరుగా మీ మీ ఖాతాలోకి వచ్చేకో మీ పరిటాల ట్రస్ట్ ఖాతాలోకి వచ్చేదానికో మీరు చేసుకుంటున్నారు. ఇది కక్కలపల్లి గ్రామ గ్రామ ప్రజలే సాక్ష్యం దీనికి. ఇంకా లిక్కర్లో మీరు ఈ మధ్య గోవా లిక్కరు స్మగుల్డ్ లిక్కరు కూడా దొరకడం జరిగింది రాప్తాడులో. అంతకుముందు కర్ణాటక లిక్కర్ తెచ్చి అమ్మినారు. Chandrababu నాయుడు గారు బ్రాందీ షాపులు టెండర్లు పిలిచినాక, వైన్ షాపులు టెండర్లు పిలిచినాక వైన్ షాపులన్నీ మీరే నడుపుకుంటున్నారు. ఎకరాకు పది లక్షల నుంచి ఇరవై లక్షలు డిమాండ్ చేస్తున్నారు రియల్ ఎస్టేట్ వాళ్ళతో. నియోజకవర్గంలో ఏడ ఇసుకన్నా అమ్ముకుంటున్నారు, లారీకి మూడు వేలు మీకు కట్టాలా, గరుసుకు లారీకి మూడు వేలు మీకు కట్టాలా, సెటిల్మెంట్లు చేస్తున్నారు, దందాలు చేస్తున్నారు. అయ్యా మేము మీ పార్టీ వాళ్ళమన్నా ముందు కట్టు తర్వాత పార్టీ చూసుకుంటామంటున్నారు. మీ పార్టీ వాళ్ళకు వచ్చిన బ్రాందీ షాపులు కూడా మీరు మీరే ఆక్రమించుకున్నారు. దౌర్జన్యాలకు రాప్తాడు నియోజకవర్గాన్ని కేరాఫ్ అడ్రస్గా మార్చినారు. ఈ ఎనిమిది నెలల్లో మీరు చేసింది ఏమంటే దోపిడీ తప్ప మీరు చేసింది ఏం లేదు. ఇవన్నీ ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా మేము ప్రెస్ మీట్లు పెట్టడము, మీటింగ్లు పెట్టడము, మాట్లాడేది మొదలు పెట్టేటప్పటికి మీరు మా అన్న మీద కేసు పెట్టినారు, మా రాప్తాడులో మా మండల నాయకుల మీద కేసులు పెట్టినారు.
ఇప్పుడు మళ్ళీ ఈ కేసు కూడా, ఈ ఆత్మహత్య కేసును కూడా మా మీద రుద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏమయ్యా అంటే ఈ మధ్య జరిగిన హంద్రీనీవా కాలువ లైనింగ్ టెండర్లు తొమ్మిది వందల కోట్ల లైనింగ్ టెండర్లు జరిగినాయి. వంద కిలోమీటర్ల మేరకు హంద్రీనీవా కాలువ మా నియోజకవర్గంలో ఉంది, రాప్తాడు నియోజకవర్గంలో. ఆ కాంక్రీట్ లైనింగ్ టెండర్లలో మీరు యాభై కోట్ల రూపాయలు కమిషన్ను మాట్లాడుకుని టెండర్లు పిలిపించుకున్నారు. మీ ప్రభుత్వానికి అవి లైనింగ్ కాకుండా వెడల్పు చేసి, కాలువ వెడల్పు చేసి టెండర్లు పిలవాలన్న ఆలోచన ఉన్నా లేదు, మీరు పట్టుబట్టి లైనింగ్ టెండర్లు పిలిపించుకున్నారు. కాంక్రీట్ లైనింగ్ అయితే తొందరగా అయిపోతుంది, తొందరగా ఎన్కాష్ చేసుకోవచ్చు, బిల్లులు వస్తాయి, తొందరగా కమిషన్ తీసుకోవచ్చు అనేసి. అయితే దాదాపుగా వంద కిలోమీటర్లలో కా కాలువలో నీళ్లు పారుతుంటే దిగువన పది కిలోమీటర్లలో భూగర్భ జలాలు పెరిగి ఈరోజు వ్యవసాయం పెరిగింది రాప్తాడు నియోజకవర్గంలో. అంటే దాదాపుగా రెండున్నర లక్షల ఎకరాల్లో భూగర్భ జలాలు పెరిగినాయి హంద్రీనీవా తీసుకొచ్చినాక, రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినాక. ఇప్పుడు ఆ రెండున్నర లక్షల ఎకరాలని ఎండబెట్టైనా మీరు ఒక యాభై కోట్లు సంపాదించాలనేటువంటి రాక్షస ఆనందం లేక మీరు వెళ్ళిపోయినారు. కాబట్టి మీరు ఎంతసేపు కూడా మీ దోపిడీ కోసం ప్రజల్ని పణంగా పెట్టడం, రైతుల ప్రయోజనాలు పణంగా పెట్టడము, మీ దోపిడీని ప్రశ్నించే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఈరోజు కూడా ఇది జరిగింది. ఈ మహేష్ అనే అతని పైన, వీని మీద నాకు తెలిసి ఆరో ఏడో కేసులు ఉన్నాయి. నాకు తెలిసి నా ఎఫ్ఐఆర్లు కూడా స్క్రీన్ మీద ఎగ్జిబిట్ చేసినట్లున్నారు. ఎఫ్ఐఆర్లు ఆరో ఏడో కేసులు ఉన్నాయి. దాంట్లో మెజారిటీ నాలుగు కేసులు అనంతపురం టౌన్లో ఉన్నాయి. అనంతపురం టౌన్లో మా ప్రభుత్వంలో ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ మీద దాడి చేసినారని మా బంధువుల మీద కూడా కేసులు పెట్టినారు. బిఆలేరులో బిఆలేరులో చేపల సొసైటీ ఎలక్షన్ల విషయంలో గ్రామంలో మా పార్టీ లీడర్లను తెలుగుదేశం వాళ్ళు కొడితే వాళ్ళని తీసుకొచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేస్తే మళ్ళీ హాస్పిటల్లో వాడు మీరు పెంచుకున్నటువంటి ఒక పెంపుడు కుక్క హాస్పిటల్లో పోయి మళ్ళీ వాళ్ళని గరిస్తే ఆడ మా వాళ్ళు కంప్లైంట్ ఇస్తే మళ్ళీ రివర్స్ మళ్ళీ అనంతపురం వన్ టౌన్ పోలీసు వాళ్ళు వన్ టౌన్ టూ టౌన్ మా వాళ్ళ మీదే కేసు పెట్టినారు, బీఆర్ఏకి సంబంధించిన మా పార్టీ లీడర్ల మీద. మరి అన్యాయంగా మా మీదే రెండు కేసులు పెట్టినారు, మరి వీని మీద కూడా నాలుగు కేసులు పెట్టినారు. మళ్ళీ పెట్టించింది ఎవరు? పెట్టించి మళ్ళీ మా మీద వాడిని ఉసిగొల్పింది ఎవరు? అనంతపురంలో అనంత వెంకటరామరెడ్డి కదా ఎమ్మెల్యే. మేము మేము చెప్తే పోలీసులు వింటారా? మరి మరి మీ మీ ప్రభుత్వంలో మీ అమ్మ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాని మీద ఒక కేసు పెట్టినారు, ఒక కొడివిలి వాని దగ్గర నుంచి సీజ్ చేసినారు. ఇది ఎవరు పెట్టినారు? అది అది పోలీసు వాళ్ళు పెట్టినారా, మీరు పెట్టించినారా? పోలీసు వాళ్లకు కంప్లైంట్ వస్తే ఎఫ్ఐఆర్ కడతారు, విచారణ చేసి నిజ నిర్ధారణ చేసుకుని ఛార్జ్షీట్ వేస్తారు. అది వాళ్ళ డ్యూటీ.
అయితే వాని లేత మనసులో మీరు నాటిన విషబీజం అది నాటింది అనంతపురం వల్ల మీరు నాటినారు, మేము కేసులు పెట్టించినామని నాటినారు. మీరు ప్రచారం చేస్తున్నారు నిన్న మాట్లాడిన దాంట్లో. అయినా వాడు మావాడని వాడిని హక్కును చేర్చుకొని వానికి సాయమే చేసినాం. మీరు రాజకీయం చేయడానికి మా గ్రామంలో కక్షలు కార్పణ్యాలకు ఆజ్యం పోయడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా మా గ్రామంలో ఎటువంటి ఘర్షణ త తలెత్తకుండా చూసుకున్నాం. మా నియోజకవర్గంలో ఎటువంటి ఘర్షణ తలెత్తకుండా చూసుకున్నాం. అక్కడ కూనీలు జరిగింది, చేసింది ఎవరున్నా కూడా అది మీ పార్టీ వాళ్ళే చేసినారు. దాంట్లో ఇద్దరు మా పార్టీ వాళ్ళు చనిపోయినారు పోయిన ఐదేళ్లలో కూడా. మళ్ళీ కొండపల్లిలో ఒక ఆడామని చంపినారు మీ పార్టీ వాళ్ళే, రామగిరిలో ఒక ఆడామని చంపినారు మీ పార్టీ వాళ్ళే. ఇట్లా ఇట్లా జరిగినాయి తప్ప ఎప్పుడు కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనేవాడు హత్యా రాజకీయాల్ని ప్రోత్సహించలే. కాబట్టి నువ్వు చెప్పే కాకమ్మ కథలు ఎవరు నమ్మరు. మేము కూడా ఎస్పీ గారిని కోరుతున్నాం, పత్రికాముఖంగా రైల్వే పోలీసుని కోరుతున్నాం. డీటెయిల్డ్ ఎంక్వైరీ అవసరం ఉంది. సిబిఐ ఎంక్వైరీ సిబిఐ ఎంక్వైరీ మేము డిమాండ్ చేస్తున్నాం. సిబిఐ ఎంక్వైరీ చేసి వాస్తవాలను ప్రజల ముందర పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తాము. Thank you. ప్రజాస్వామ్యంలో నా దగ్గరికి వచ్చేవాళ్ళు కేవలం నా దగ్గరికి వస్తారని ఏమి ఉండదు. ప్రకాష్ రెడ్డి దగ్గరికి వచ్చి పోయిన వానికి నీకేం చేసినాడప్ప ప్రకాష్ రెడ్డిని అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒక తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిందే మా మీద హేట్రేట్ని మా మీద హేట్రేట్ని ప్రచారం చేసుకుంటా తప్పుడు ప్రచారం చేసుకుంటేనే వాళ్ళు అధికారంలోకి వచ్చింది. లేకుంటే వాళ్ళ అధికారంలోకి వచ్చింది వాళ్ళ గొప్పతనం చూసి ఏం కాదు. ఇంకా ఇప్పుడు కూడా ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది ఇంత తెలుగుదేశం పార్టీ బీటీఎం అని ఉంది ఉంది మన రాప్తాడులో. అనంత వెంకటరామరెడ్డి దగ్గర ఐదేండ్లు అధికారంలో ఉన్నప్పుడు ఆయన దగ్గర తిరిగిన వాళ్ళు నాకు మా కాన్స్టిట్యున్సీ వాళ్ళు నాకు ఎలక్షన్లో అగెనెస్ట్ చేసినారు. ఎరిసామిరెడ్డి దగ్గర ఉండేవాళ్ళు నాకు ఎలక్షన్లో అగెనెస్ట్ చేసినారు. ఇప్పుడు వీళ్ళందరూ పోయి ఇప్పుడు మాధవ్ దగ్గర చేరినారు. వాళ్ళందరినీ కూడా మీరు చేర్చుకోమంటున్నాం పరిటాల శ్రీరామ్ని సందర్భంగా. చేర్చుకొని మీ దగ్గర పెట్టుకుంటేనే ప్రొటెక్షన్ ఉంటుందేమో. వాళ్ళల్లో కూడా ఫ్యాక్షన్ ఉన్నోళ్ళు, క్రైమ్ బ్యాక్గ్రౌండ్ ఉన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళకి రేపొద్దున ఏం జరిగినా మళ్ళీ మా మీద కేసులు పెడతావయ్యా పరిటాల శ్రీరామ్, వాళ్ళందరినీ నీ దగ్గరే చేర్చుకో, నీ దగ్గరే పెట్టుకొని నువ్వు ప్రొటెక్ట్ చేసుకో, లేదా నువ్వే వాళ్ళనే ముందరనే పెట్టి రాజకీయం చేసుకో. ఎందుకంటే రేపొద్దున వాళ్ళకి ఏం నష్టం జరిగినా కూడా వాళ్ళందరికీ కొంత దాంట్లో రౌడీ షీట్లు ఉండే వాళ్ళు ఉన్నారు, క్రిమినల్ కేసులు ఉండే ఉన్నారు, చాలా రకరకాల వాళ్ళు ఉన్నారు. పోయి పోయి అమాయకుని దగ్గర చేర్చినారు అతన్ని. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా మళ్ళీ మీ పార్టీలోకి తీసుకొని ప్రొటెక్ట్ చేసుకోనైనా మళ్ళీ కూడా వాళ్ళు ఏదైనా సూసైడ్ చేసుకున్నా వాళ్ళని ఎవరైనా చంపినా మళ్ళీ మా మీద నిందేసేటువంటి ప్రయత్నం చేయొద్దు బాబు, ఈరోజే హెచ్చరిస్తాను.
ఆ అమాయకుని తీసుకొచ్చింది మీరే కదా సార్, అమాయకుని దగ్గర తీసుకొచ్చింది.
నేనే నేనే తీసుకొచ్చిన నేనే తీసుకొచ్చిన పాపం నష్టపోయినాడు. అతని దురదృష్టమో అతని స్వయం కృతాపరాధమో నష్టపోయినాడు. అతనికి ఏదో విధంగా న్యాయం చేయమని కూడా అడిగినా.
సార్ ఇంకోటి, మీ అన్న రాజశేఖర రెడ్డి గారు ఈ చనిపోయిన మహేష్ని ఫోన్లో బెదిరించినట్టు, లే నిన్ను చంపుతాము, నిన్ను చేస్తాము అని వాళ్ళ నాన్న నిన్ను ఆరోపించారు కదా.
ఎందుకంటాము
రికార్డ్ తీసుకుని బయట.
రికార్డ్స్ ఉన్నాయంటున్నారు.
ఉన్నాయి అంటున్నారు కదా.
ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మా ఊర్లో మా ఇంటికి దగ్గరలో ఉండేవాళ్ళు, ఫోన్ చేసి మాట్లాడాల్సిన పనిలే, ఇంటికాడికి పిలిపించుకుంటే వస్తారు. మా ఊర్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మా ఇంటికాడికి వస్తారు, మా ఇంటికాడికి వస్తారు, భోంచేస్తారు, పోతారు. ఊర్లో ఏదైనా గ్రామంలో ఒక మంచి కార్యక్రమం జరగాలంటే మా ఇంటికాడ నుంచి మొదలు పెడతారు. మాకు ఆ పెద్దరికం ఉంది, మేము వాడిని ఫోన్ చేసి బెదిరించాల్సినంత అవసరమేముంది?
మీకు వాళ్ళకు భూ సమస్యలు ఉన్నాయంట కదా సార్, నిజమే?
ఏం సమస్యలు ఉంటాయి భూ సమస్యల వల్ల?
మీరే కంప్లైంట్ ఇప్పించి పోలీస్ స్టేషన్లో అప్పుడు కేసు పెట్టించారని చెప్పి భూ సమస్యలు
కేసు పెట్టించి ఆ సనప కూడేరు పిఎస్లో కొట్టించారు అని చెప్పి ఆరోపణ చేశారు.
అన్నీ అపోహలు కల్పించినవి చెప్తాను కదా, మా దగ్గర బీటీఎంలు ఉన్నాయని. బీటీఎం కల్పించిన అపోహలు, బీటీఎం కల్పించినటువంటి వన్ వన్ మైండ్ బ్రష్ చేసినారు. దాన్నే వాళ్ళని పిలుచుకొని దగ్గర పిలుచుకొని కూడా వానికి అర్థమయ్యేటట్లు చెప్పినాం, రా నాయన పనులు చేసుకుంటే డబ్బులు వస్తాయి, పెట్టుబడులు పెట్టుకోవాలా, పనులు చేసుకోవాలా, నీకు పనులు ఇప్పిస్తాము, బ్యాంకులో అప్పు ఇప్పిస్తాము అని పామిడి వీరాంజనేయులు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. సెంట్రల్ బ్యాంకులో అప్పు ఇమ్మని చెప్పి. బతుకుతారు అంటే ఇట్లనే ఉంటుంది నాయన, ఈజీ మనీ రాదు, ఎవరైనా ఈజీ మనీ వస్తుంది, వాళ్ళని బెదిరిస్తే వస్తుంది, వీళ్ళని ఎక్స్టార్షన్ చేస్తే వస్తుంది అంటే కేసులు వస్తాయి బాబు, ఏం రావని కూడా చెప్పినాం. వాడు మా పిల్లోడు, వాడిని మేమేం వాడిని సంపాలా పెట్టాలా అనేటువంటి ఆలోచన మాకెందుకు వస్తుంది? మా మీద ఐటీడీపీ వాళ్ళు అన్యాయమైన పోస్టులు పెట్టారు, మా క్యారెక్టర్ అసాసినేషన్ చేసి. పరిటాల శ్రీరామ్ మాట్లాడారు, పరిటాల సునీత మాట్లాడారు, చంద్రబాబు నాయుడు మాట్లాడారు, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి చెంచాలు మాట్లాడరు. మేము ఎంతమందిని చంపాలి ఆ రకంగా పోస్ట్ పెట్టిన వాళ్ళని చంపడం అంటే?
అది రాజకీయంలో మామూలే సార్, మీరు మాట్లాడినారు, వాళ్ళు మాట్లాడినారు, అది అయిపోయింది.
ఎవరైనా
ఇప్పుడు అసలు విషయం
మేము ఏదైనా ఆన్ రికార్డు ఉంటే మాట్లాడినాం, మేమైనా ఆన్ రికార్డు ఉంటే మాట్లాడినాం, ఆన్ రికార్డు ఉంటే మాట్లాడినాము. రక్త చరిత్ర సినిమాలో మర్డర్లు చేసిన పాత్ర పరిటాల రవిది, దాని గురించి మాట్లాడినాం. రికార్డ్ ఎవిడెన్స్ వాళ్ళు వాళ్ళు తీసుకున్న సినిమా. అట్లా ఏదైనా ఆన్ రికార్డు ఉంటే మాట్లాడినాం తప్ప ఎక్కడ కూడా వేగంగా కామెంట్స్ చేయడం కానీ ఇది కూడా చేయలే, బాధ్యతాయుతంగానే మాట్లాడినాం.
సార్ ఇంకొక విషయం, ఇందాక అనంత వెంకటరామరెడ్డి దగ్గర ఉన్న వ్యక్తులు చాలా మంది మాకు వ్యతిరేకంగా పనిచేశారంటే అనంత వెంకటరామరెడ్డి చేసినట్టే కదా.
అది నాలుగు టర్ముల నుంచి ఉంటుంది, నాలుగు టర్ముల నుంచి ఉంటుంది. అది కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన సంస్కృతి.
అనంత వెంకటరామరెడ్డి కూడా మీకు వ్యతిరేకంగా పనిచేయించినట్టే కదా.
ఆయనకు తెలుసు వాళ్ళు, అట్లాగా నేను అనడం లే కదా. ఇప్పుడు ఆయనకు తెలుసు వీళ్ళు పని జరుపుకోవడానికి వస్తున్నారు ఆయన దగ్గరికి. ఆయనకు టౌన్లో అవసరం ఉంటే వీళ్ళని ఆడుకుంటాడు, నాకు టౌన్లో పని చేసినారబ్బా అంటాడు.
అప్పుడు ఒకే పార్టీ కదా, మీకే ఓట్లు ఏమని చెప్పాలి కదా.
చెప్తున్నాడేమో ఆయన, చెప్తున్నాడేమో ఆయన, చెప్పలేదని నేను అనలే కదా,
అంటే వేయమని చెప్పినాడని వద్దని చెప్పినాడని మీ క్లారిటీ ఇవ్వట్లే మీరు.
ఆయన దగ్గర ఉన్న వాళ్ళు వ్యతిరేకంగా పనిచేయండి.
నాకు తెలియదు కదా ఆయన ఏం చెప్పేది నాకేం తెలుసు. సబ్జెక్ట్ డీవియేషన్ వద్దు. ఈ రోజుకి మళ్ళీ దానికి సంబంధించి ప్రెస్ మీట్ తప్పకుండా పెడతా, తొందరలోనే ఐదో తేదీ లోపలే పెడతా, అన్నీ మాట్లాడతాం. ఈ రోజుకైతే మా పిల్లోడు చనిపోయినాడు, వాడు సూసైడ్ చేసుకున్నాడు, వాడిని వాళ్ళ వాని వాని వాళ్ళ వాని ఫ్రెండ్స్ని వాళ్ళ ఫ్రెండ్స్ని వాని గర్ల్ ఫ్రెండ్స్ని అందరినీ కూడా విచారించండి. టోటల్గా టెక్నికల్ ఎంక్వైరీ చేయమంటున్నాం. ఇందులో లేమెన్ కామెంట్స్ ఎవరైనా చేయొచ్చు. ఫోన్ మాట్లాడుతుంది, phone will give all the evidences, WhatsApp chat will give all evidences, Facebook post will give all evidences. పులేసిన కేసులో ప్రధాన ముద్దాయి మల్రెడ్డి. పరిటాల శ్రీరాము బండ్ల మీద రాళ్ళేసి పరిటాల శ్రీరామ్ తరిమి కొట్టిన కేసులో కూడా ప్రధాన ముద్దాయి మల్లాయన మల్రెడ్డి మావాడే.
రెండు వేల పంతొమ్మిది.
రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లకు ముందు కూడా రెండు నెలల వరకు కూడా వాళ్ళు వాళ్ళు మా దగ్గరికే వచ్చినారు. వాళ్ళు పోయినారని నిన్న చెప్తా అంటే వింటున్నాం, మాకు తెలియదు కదా ఎంత ఎంతమంది అవతలు పోయి పని చేసినారు, ఎంతమంది యువతలు పోయి ఇట్లా ఒక్కొక్కరిని ఒక్కోసారి ఎగ్జిబిట్ చేసి వీళ్ళు మాకు పని చేసినారు అనేసి వాళ్ళు చచ్చిపోయినప్పుడు చెప్పే బదులు ఒకటేసారి వీళ్ళంతా మాకు పని చేసినారని చెప్తే పోతుంది కదా అటుకి, వాళ్ళన్నా ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ కాబడతారు కదా. మీరే లేదా మీరే చంపి కేసులు మా మీద పెడితే TDP బీటీఎం ఎవరైతే ఇక్కడ మా అనంతపురం టౌన్లో ఉన్న లీడర్ల దగ్గర పార్క్ చేయబడినారో వాళ్ళని మీరే చంపి మా మీద కేసులు కడితే, కాబట్టి మీరే మీ దగ్గర పెట్టుకోండి అని కోరుతున్నాం. అది ఈ ఈ రోజుకు సబ్జెక్ట్ అది. కాబట్టి ఈ కేసు మా పరిటాల కుటుంబానికి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీద, తోపుదుర్తి సోదరుల మీద ప్రచారం దుష్ప్రచారం చేయకపోతే వాళ్లకు రాజకీయ ఉనికి ఉండదు. ఎందుకంటే వాళ్ళు చెప్పేవి శ్రీరంగ నీతులు, చేసేవన్నీ దోపిడీ కార్యక్రమాలు. ప్రజలే పోయి వాళ్ళ మా వాళ్ళ ఓట్లు అడిగేదానికి ఏం లేదు. జగనన్న చెప్పినటువన్నీ చేసినాడు, చంద్రబాబు నాయుడు చెప్పినటివి ఏమీ చేయలే. ప్రజల కడుపులు కొట్టినారు, ప్రజల కడుపులు కొట్టినారు. ఈరోజు ప్రజల దగ్గర పోయి ఓట్లు అడిగే పరిస్థితి లేదు. కాబట్టి ఇంకా గత ఐదు సంవత్సరాలుగా అదే టీవీ ఫైవ్, అదే ఏబిఎన్, అవే మీడియా, అదే ఛానల్స్, ఆగడాలు ఆగడాలు అంటే ఇంకా మీ ప్రభుత్వమే ఉంది కదా. సిబిఐ ఎంక్వైరీ ఏమంటున్నాం, మా ఆగడాలని ఏవేవో రా పెడతాన్నారు. ఆర్టీవీ ఒకటి, బిగ్ టీవీ అయితే వాడు బెడ్రూమ్లో వచ్చి చూసినట్లు మాట్లాడతాడు. ముందే బిగ్ టీవీ బెడ్రూమ్లో వచ్చి చూసినట్లు మాట్లాడతారు. మేము దోపిడీలు చేసినామంట. ఇది నాకు తెలిసి తెలంగాణ బేస్డ్ ఛానల్ అనుకుంటుంది. నువ్వేనా డొక్కానా? మా మా బెడ్రూమ్లో వచ్చి చూసినట్లు మాట్లాడతారు. మేము దోపిడీలు చేసినామంట, అరాచకాలు చేసినామంట. చేస్తే ఏం చట్టం ఉంది కదా, పోలీస్ వ్యవస్థ ఉంది కదా, ఎంక్వైరీ సిస్టమ్ ఉంది కదా. ఏం బీకినారు? ఎనిమిది నెలలు గవర్నమెంట్లో ఉన్నారు. గత ప్రభుత్వంలో మీరు అలిగేషన్ చేసిన వాళ్ళందరూ కూడా మీడియా ఛానల్స్ వాళ్ళు, TDP వాళ్ళు ఏం బీకినారా? ఎనిమిది నెలలు గాడిద పనులు దొమ్ముతున్నారా? మీరు ఆ రోజు ఆరోపణలు చేసిన దాని గురించి మాట్లాడండి, ఎంక్వైరీలు చేయండి. ఛానళ్ళు ఉన్నాయి కదా అని బుద్ధి పుట్టినట్లల్లా మాట్లాడితే ఎన్ని రోజులని ఓర్పుగా ఉంటారు?
కాబట్టి పద్ధతి కాదు, బాధ్యత ఉండాల. సమాజానికి వాస్తవాలు తెలియజెప్పాల్సినటువంటి ఛానల్స్ ఎఫ్ఐఆర్ కట్టనే లేదు, ఇంకా మొత్తం మీరే ఇన్వెస్టిగేషన్లు చేసేస్తున్నారు. వాళ్ళ కాల్ డేటా రాలేదు, ఫోన్లు సీజ్ కాలేదు, సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంటే డిసీజ్డ్ పర్సన్ది లేదా లాస్ట్ ఫో ఫోన్ కాలర్ది లాస్ట్ మెసేజెస్ పెట్టిన వాళ్ళది ఏమీ కూడా అసలు ఇన్వెస్టిగేషన్ జరగలేదు. అది అది క్లియర్గా పొద్దున్న పది గంటలకే జిఆర్పి వాళ్ళు సూసైడ్ కేసు రాసి ఎఫ్ఐఆర్ కట్టేసినారు. కట్టేసిన ఎఫ్ఐఆర్ మీద మీరు దాన్ని పదిసార్లు కంప్లైంట్ రాయడము, వాళ్ళకి ఇవ్వడము, పోలీసు వాళ్ళకి, జిఆర్పి వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు ఇట్లా మేము కట్టలేం కేసు అంటే వెనక్కి తీసుకోవడం, పరిటాల శ్రీరామ్ ఇంటికాడ కూర్చోవడం, లాయర్లను పిలిపడం, మళ్ళీ రాయడం. అంటే చనిపోయిన కుటుంబానికి నువ్వు ఏం సాయం చేస్తున్నావు? వానికి ఇంతవరకు ఏం సాయం చేసినావు? ఒక యాభై లక్షలు ఇచ్చిండొచ్చు కదా వానికి పరిటాల శ్రీరాము, ఐదు వేల కోట్ల ఆసాం కదా, ఒక యాభై లక్షలు ఇచ్చిండొచ్చు కదా వానికి. డెబ్బై ఎనభై లక్షలు అప్పులు ఉన్నాయి ఈరోజు. నువ్వు వానికి సాయం చేసింటే వాని తరపున నువ్వు నువ్వు వాళ్ళ నాయన ఎట్లన్నా మలుచుకోవచ్చు. లేదా ఇప్పుడు వాళ్ళ నాయన నీ పక్క నువ్వు చెప్పిన స్టేట్మెంటు యాజ్ it is మీడియాకి చెప్పినాడంటే నువ్వు ఏమైనా డబ్బులు ఇచ్చి చెప్పించినావా? కాబట్టి ఇవన్నీ కూడా పిల్లాట్లు కాదు. మీ నాయన చూసినాడు ఫ్యాక్షను, మద్దెల చెరువు వాళ్ళు చూసినారు, కనుముక్కల వాళ్ళు చూసినారు, ఏం సాధించినారు? అందరూ పోయినారు, అందరూ పోయినారు. తరం మారింది, టెక్నాలజీ పెరిగింది. మాకు ఏం ఉపాధిస్తారు, మా గ్రామం ఏ ఏం అభివృద్ధి చేస్తారు, మాకు చదువులు చెప్పిస్తారా, మాకు వసతులు కల్పిస్తారని ప్రజల డిమాండు.